సన్మానం జరుగుతుంది. గౌరవ పెద్దలు గౌరవ బ్రహ్మం గారి చేతి మీదుగా మరియు గౌరవ గుర్రేజ గారు సీనియర్ సీనియర్ మోస్ట్ అధికారైనటువంటి గౌరవనీయ పెద్దలు శివరెడ్డి గారి కుమారుడు శివారెడ్డి గారి చేతి మీదుగా జత యజమానికి శిర సన్మానం. Okay, thank you sir, thank you very much. Jagganna గారు జగన్ గారు ఈ యొక్క విదేశమానికి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా గౌరవ పెద్దలను కూడా కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. అలా జగన్ గారు పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాలన్నా.
కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో నాలుగవ నంబర్గా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నారు. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ ఇంద్ర శివారెడ్డిగా, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ వీర నరసింహారెడ్డి. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ ఇంద్రసేనారెడ్డి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ వీర నరసింహారెడ్డి. ఎట్లుంది పేరు? మనుషులకు కూడా ఎంత మంచి పేరు లేదు చూడవా? పశువులంటే అంత పానం వాళ్ళకు. ఎట్లా చూడు ఎంత మంచిగా. బోరెడ్డి కేశవరెడ్డి గారు.
ఇంకో చోట సీనియర్ కూడా ఉంది కదా.
ఐదవ నంబర్ బయలుదేరి రావాలయ్యా. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి రెండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఆ కేక కేకలేయాలా కేకలేయాలా.
ఏం పడనీయకండా
కుడివైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ ఇంద్రసేనారెడ్డి, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు జూనియర్ వీర నరసింహారెడ్డి.
సల్మాన్.
కేశవరెడ్డి గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి విజయానికి సంకేతం. మరి వెనకల మహానుభావులు ఉన్నారు, మరి ఆర్కే బుల్సాలు ఉన్నారు. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. జేవిఎల్ బుల్స్ కన్నా మూడవ రౌండ్ లో ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి మూడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి. నాలుగవ నంబర్గా వెళ్ళే రౌండ్ నాలుగు. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండు రెండవ స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు పెద్దలు రావాలి మరి. ఆయా ఆయా. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు.
అరే
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ మరి. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు పెట్టండి రావాలి మరి.
బా అడుకో బాటిల్ నీళ్ళు పట్టుకురా బాబా. నీళ్ళు వచ్చినాయి బో, బబుల్స్ వచ్చినాయి. గణేష్ బాటిల్ లేవులే ఆడ బాటిల్.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మరి.
ఐదవ నంబర్ బయలుదేరాలయ్యా. ఊరబాకలి చిన్నగిడ్డ నాయుడు గారు బయలుదేరావాలి. ఐదవ నంబర్ బయలుదేరావాలయ్యా. ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి.
మీరు ఈడ గుంపులు గుంపులు ఉండకండి.
వీళ్ళని అన్న కొంచెం
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. నాలుగవ నంబర్గా ఐదవ నంబర్ బయలుదేరి రావాలా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వదిలి రావాలి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ మరి
ఇక్కడే మంచి నీళ్ళకి పోయి
వీడు
ఐదవ నంబర్ బయలుదేరి రావాలయ్యా. ఊరబాకలి చిన్న గిడ్డ నాయుడు గారు బయలుదేరి రావాలా?
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి యాభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. యాభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బాయ్.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి నాలుగవ నంబర్ గా పోటీలో ఉన్నాయి.
వస్తే థర్డ్ థర్డ్ ఏదో ఫోర్త్ అవుతుందో.
వచ్చే రౌండ్ పదవ రౌండ్ మరి.
షబాబాబాబా, ఇట్లా రావాలబ్బా గాలి.
మురాన్ని చచ్చిపోతాము.
ఏమ నిన్న కూడా ఇంత కోట్ల బావా.
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి యాభై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నారు. మెజార్టీ పెరుగుతుంది, తగ్గియాల బోరెడ్డి కేశవరెడ్డి గారు. మొదటి స్థానానికి యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదకొండు.
మా ఊరు అయిపోయినాక
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి నాలుగవ నంబర్ గా పోటీలో ఉన్నాయి.
మళ్ళీ ఎలిమినేట్.
వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్ మరి.
ఇంతకుముందు జత బాగుంది కదా బా, యాభై అన్నీ కదా అవి.
రవాణా విజిల్స్ ఈయననే కేకలు.
వత్తాలా వత్తాలా.
వీడు ముందర ఒక ఇంకా పోతాడు.
నా ఇక్కడ పోయి కొన్ని ఇల్లు.
ఫోన్ హీట్ అవుతుంది.
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లు.
వన్ ప్లస్
సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో ఈ జత నిమిషం పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ మరి.
పోయింది. ఎవడో గెలిచినాడు.
లేరా, ఆడనే ఉంటారు కదా వాళ్ళు.
చోయ్.
నీదొక లైవ్, ఆయనదొక లైవ్, ఆయనదొక లైవ్.
రోనా కట్ అయిపో మంచిగా. నువ్వు కట్ట పడగలవా? నువ్వు కట్ట కట్ అయిపోయా. నాకు అయిపోయింది టైం, మూడు నిమిషాలే ఉందట.
టైం వస్తుంది.
ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా.
నువ్వు బాగా చెప్తావు పోరా. నువ్వు ఊరుకో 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 ఊరుకో.
ఇదే వద్దు. ఏ నువ్వు ఆయన ఎన్నికలో పో మచ్చే.
ఎండ పూర్తి పడుతుంది, ఎండ పూర్తి
మోడ ఇతరంగా ఉంది, ఎండ కొడుతుంది.
టెంట్ తలకన్నా వేసిలేరు. అరే కయ్యాడు షార్ట్ వేసుకొని వచ్చిండు. ముద్దాలు ఉమరీసి ఉంటుంది. వీడికి రావాలి కదా, వీడికి వస్తే ఫస్ట్ టైం.
ఈ డబ్బా దాటి రావాలి.
అదే ఈ డబ్బా దాటి రావాలి. వద్దాలే వద్దాలే. ఏ ఎరా కవి కానీ
పైకులు పంత చెప్తే నేను కోరు.
ఇలా కానీ ఫోన్ చేస్తా. కరెంట్ ఎందుకు పోయింది అడుగుతా. జీరో. హలో, కరెంట్ ఎందుకు బంద్ చేసినావు? నీవే బంద్ చేసినావంట. ఏలే పైనుంచి ఎల్సి తీసుకున్నావంట. మళ్ళీ నాకేమన్నా ఉందా లేదా? నేను వస్తాను మళ్ళీ. కా ఇప్పుడు ఉందా లేదా చెప్పు. సంతోషం ఇక్కడ ఉందిగా, కథలు పడకాకు. నువ్వు నాకు బీబీ లేకపోవచ్చు చంద్రనా నీళ్ళనా నీకేంది లేదు, నీకు మంచిగా హ్యాపీ చేసిన నేను. మందాతును వస్తున్నా.
ఏ పట్టేసేకన్నారా ఇది?
మైకు లేనందుకు అది అర్థమవుతలేదు కదా.
వావ్.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తము దూరము మూడు వేల ఐదు వందల నలభై ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.